బొల్లినేని రాజగోపాల్ నాయుడు ఉరఫ్ బిఆర్ నాయుడు చంద్రబాబు నాయుడు చిన్ననాటి స్నేహితుడు, అంతేకాకుండా చిత్తూరు జిల్లాకి చెందినటువంటి వ్యక్తి. బిఆర్ నాయుడు పైన ఇప్పటికే అనేక ఆరోపణలు ఉన్నాయి. బిఆర్ నాయుడు ఇండస్ట్రియలిస్ట్గా ప్రసిద్ధికెక్కారు. TV5 అధినేతగా Andhra Pradesh లో సుపరిచితులయ్యారు. న్యూజెన్ ఆయిల్ సృష్టికర్తగా Andhra Pradesh అంతా తెలుసు. అంతేకాకుండా టీవీ రంగంలో మొదటిసారిగా బూతు ప్రోగ్రాంలను అంటే మిడ్ నైట్ మసాలా లాంటి ప్రోగ్రాంలను ఇంట్రడ్యూస్ చేసి అనతి కాలంలోనే ఖ్యాతికెక్కారు. అంతేకాకుండా ఎన్నికలలో టీడీపీకి ఇతోధిక సహాయం చేయడం వల్ల చంద్రబాబు నాయుడు తన చిన్ననాటి స్నేహితుడిని TTD చైర్మన్గా చేసి బాధ్యతలు అప్పగించారు. అయితే TTD చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొదటిసారిగా మీడియా ముందుకు వచ్చి బిఆర్ నాయుడు చెప్పింది ఏంటంటే, Jagan అధికారంలో ఉన్న 5 ఏళ్లలో ఏ ఒక్కరోజు కూడా Tirumala Tirupathi ని దర్శించుకోలేదని చెప్పి తన నోటితోనే చెప్పారు. అంటే బిఆర్ నాయుడు గారికి గత 5 ఏళ్లలో Tirumala లో ఏం జరిగింది, భక్తులకు ఎట్లాంటి ఇబ్బందులు ఉన్నాయి, భక్తులకు ఎలాంటి సౌకర్యాలు కల్పించాలి అనే దానిపైన కనీస అవగాహన కూడా లేదు. అట్లాంటి వ్యక్తిని తెచ్చి TTD చైర్మన్గా చేసినప్పుడే Andhra Pradesh లో ఉన్నటువంటి భక్తులు ఒక అవగాహనకు వచ్చారు. అయితే కూటమి ప్రభుత్వం భారీ మెజారిటీ రావడంతో అటు YCP కానీ, లేకపోతే ఇతర సోషల్ మీడియా యాక్టివిస్టులు కానీ, లేకపోతే ఇతర న్యూస్ రిప్రజెంటేటర్స్ కానీ ఎవరు కూడా ఈ విషయం పైన బాహటంగా మాట్లాడలేకపోయారు. అంతేకాకుండా శ్యామలరావుని చంద్రబాబు నాయుడు అక్కడ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా నియమించి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులని అకలింపు చేసుకొని దాన్ని కట్టడి చేసి దాన్ని క్రమ పద్ధతిలో నడపాలని చెప్పి శ్యామలరావు నియమించారు. శ్యామలరావు ఒక నిజాయితీకి మారుపేరు, అంతేకాకుండా కష్టపడి పనిచేసే తత్వం ఉన్నటువంటి వ్యక్తి. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు తన సామాజిక వర్గానికి చెందినటువంటి బిఆర్ నాయుడిని చైర్మన్ చేయడమే కాకుండా తన సామాజిక వర్గానికి చెందినటువంటి వెంకన్న చౌదరిని అక్కడ అదనపు ఈవోగా నియమించడంతో అక్కడ బిఆర్ నాయుడు ఆ తర్వాత ఈ వెంకన్న చౌదరి కలిసి ఒక జట్టుగా మారడం, శ్యామలరావు ఒక్కడు ఏకాకిగా మిగిలిపోవడంతో అక్కడ కోఆర్డినేషన్ దెబ్బతినిపోయింది. దాంతో అటు TTD చైర్మన్కి ఇటు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కి మధ్య లుకలుకలు బయలుదేరాయి. అంతేకాకుండా నిన్న Tirumala లో ఈ దుర్ఘటన జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు ముందరే ఈ శ్యామలరావు కావచ్చు, అటు బిఆర్ నాయుడు వాగ్వివాదం చేసుకోవడము, దాదాపుగా కొట్టుకునేంత వరకు వెళ్ళడం జరిగింది. అంటే అక్కడ Tirumala లో వర్క్ ఏ విధంగా జరుగుతోంది, కోఆర్డినేషన్ ఎంత మాత్రం లేదనే విషయం నిన్న మీడియా సాక్షిగా బయటకు వచ్చింది. దీంతో Tirumala విషయంలో ఇప్పుడు టీడీపీ పూర్తిగా దోషిగా నిలబడింది. నిన్న క్షతగాత్రులను పరామర్శించినటువంటి పవన్ కళ్యాణ్ అధికారులదే తప్పని చెప్పారు. ఈ అధికారులలో అటు శ్యామలరావు అటు వెంకన్న చౌదరి కూడా ఉన్నారని చెప్పారు. అయితే చంద్రబాబు నాయుడు మాత్రం అటు వెంకన్న చౌదరిని, శ్యామలరావును వదిలేసి Tirupathi ఎస్పీ సుబ్బరాయుడిని, అట్లాగే డిఎస్పీని, అక్కడ ఉన్నటువంటి ఇంకొక అధికారిని సస్పెండ్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు ఇక్కడ కూడా తన సామాజిక వర్గానికి చెందినటువంటి వెంకన్నని బ్యాకప్ చేస్తున్నారనేది మాత్రం ప్రజలకు స్పష్టంగా అర్థమైపోయింది. అయితే Tirumala విషయంలో చంద్రబాబు నాయుడు గతంలో జగన్మోహన్ రెడ్డి కులాన్ని ఆధారంగా చేసుకుని చాలా పెద్ద ఎత్తున రాజకీయం చేశారు. ఎక్కడ అంటే Tirumala లో తన సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు పనిచేస్తుంటే వాళ్ళ ద్వారా Jagan పైన విపరీతమైన రాజకీయాలను నడిపి Jagan ని భ్రష్టు పట్టించాలని చెప్పి చూశారు. అయితే ఇదే సందర్భంలో లడ్డు విషయంలో పవన్ కళ్యాణ్ కూడా ఒక అడుగు ముందుకేసి Jagan ని పూర్తిగా కార్నర్ చేయాలనుకున్నారు. అంటే ఆ రోజు లడ్డు విషయంలో కావచ్చు, లేకపోతే గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు చేసినటువంటి నీచ రాజకీయాల వల్ల కావచ్చు, ఇవాళ వెంకటేశ్వర స్వామి అటు పవన్ కళ్యాణ్కి ఇటు చంద్రబాబు నాయుడికి ఒక శిక్ష వేసినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి అన్యమతస్థుడైనా కూడా ఇంత పెద్ద ఎత్తున తప్పులు ఎప్పుడూ జరగలేదు. ఇప్పుడు తప్పులు జరుగుతున్నాయి. అటు పవన్ కళ్యాణ్ లేకపోతే ఇటు చంద్రబాబు నాయుడు నోరు పెగల్చడం లేదు. అయితే కర్మ ఎవరినీ వదిలిపెట్టదు అనే ఒక నానుడి ప్రకారం పవన్ కళ్యాణ్ 3-4 నెలల క్రితం లడ్డు విషయంలో ఎంత పెద్ద ఎత్తున హిందూ సామాజిక వర్గాన్ని రెచ్చగొట్టాలని ప్రయత్నించారో అదే పవన్ కళ్యాణ్ ఇవాళ మీడియా ముందుకొచ్చి సారీ అని చెప్పి తన తప్పును ఒప్పుకున్నారు. అయితే చంద్రబాబు నాయుడు మాత్రం తప్పు ప్రభుత్వానికి కాదు, కేవలం అధికారులదే అని చెప్పి తప్పించుకో చూస్తున్నారు. మరొక వైపు TTD చైర్మన్ బిఆర్ నాయుడు కూడా తప్పంతా అధికారులదే, మాదేం లేదు అని చెప్పి, అంటే తప్పంతా అధికారులదే, అటు ప్రభుత్వానికి కానీ TTD కానీ లేదని చెప్పి తప్పించుకోవాలని ప్రయత్నిస్తున్నారంటే ప్రభుత్వం ఈ దుర్ఘటన పైన ఎంత మాత్రం బాధ్యత వహించడం లేదు, కేవలం ఇది అధికారుల తప్పు వల్ల జరిగింది అని చెప్పి చేతులు దులుపుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఇదే విషయం పొరపాటున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగినట్లయితే ఈ పాటికి రాష్ట్రమంతా అల్లకల్లోలం జరిపి Jagan కులాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేసి ఉండేవాళ్ళు. అయితే జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో కొంతవరకు సానుకూలంగా, అంటే జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో కొంతవరకు సానుకూల దృక్పథంతోనే ఉన్నారని చెప్పాలి. ఎందుకంటే నీచ రాజకీయాలు, నీచ ఆరోపణలు చేయకుండా కొంతవరకు సామరస్యంగా వ్యవహరిస్తున్నారు. ఇది ఒక మంచి పరిణామంగానే చెప్పొచ్చు. మరొక వైపు టీడీపీ లేదా కూటమి ప్రభుత్వానికి Tirumala లేదా Tirupathi విషయంలో ఎంత చిత్తశుద్ధి ఉందో ఒక చిన్న విషయాన్ని గమనిస్తే అర్థమవుతుంది. అంటే Tirupathi లాంటి చోట Tirupathi లో ఉన్నటువంటి ఈస్ట్ పోలీస్ స్టేషన్ చాలా ప్రముఖ పాత్ర పోషిస్తుంది. అట్లాంటి ఈస్ట్ పోలీస్ స్టేషన్లో ఇప్పటి వరకు సిఐని అపాయింట్ చేయలేదు. ఆ ఈస్ట్ పోలీస్ స్టేషన్ పరిధిలోనే ఈ బైరాగి పట్టడి కూడా వస్తుంది. అంటే అక్కడ కూడా అధికారులను నియమించకుండా తాత్సార్యం చేయటం వల్లనే ఈ దుర్ఘటన జరిగినట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా Tirupathi లో చంద్రబాబు సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక పోలీస్ అధికారి Tirupathi జిల్లా ఎస్పీని కానీ లేకపోతే Tirupathi పట్టణంలో పనిచేస్తున్నటువంటి ముగ్గురు నలుగురు సిఐలను, ఎస్ఐలని పక్కన పెట్టేసి పూర్తిగా దండుకునే కార్యక్రమంలో బిజీగా ఉన్నారు. ఆయన చంద్రబాబు సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కావడం, టీడీపీకి అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తి కావడంతో ఆయన పైన పోలీసులు కానీ లేకపోతే ఎస్పీ కానీ ఏమాత్రం చర్యలు తీసుకోలేకపోతున్నారు. అంటే ఇట్లా Tirumala లాంటి పవిత్రమైనటువంటి ప్రదేశంలో కూడా కులాన్ని అడ్డం పెట్టుకొని దోచుకోవడానికి కొంతమంది పోలీస్ అధికారులు కూడా ప్రయత్నం చేస్తుండడం, అదంతా చంద్రబాబు నాయుడికి లేదా కూటమి ప్రభుత్వానికి తెలిసినా కూడా ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోకపోవడంతోనే ఈ దుర్ఘటనకు దారితీసిందని చెప్పొచ్చు. కాబట్టి అటు Tirumala లో కానీ లేకపోతే ఇటు Tirupathi లో కానీ గమనించినట్లయితే కూటమి ప్రభుత్వం ఏమాత్రం సరైనటువంటి బాధ్యత తీసుకోకుండా వ్యవహరించడం వల్ల ఈ దుర్ఘటన జరిగిందనేది మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. కేవలం క్షతగాత్రులను పరిశీలించి వాళ్ళకి ఎక్స్గ్రేసియా ఇస్తామని చెప్తే సరిపోదు.
Tirumala లో రాబోయే రోజుల్లో ఒక మంచి చైర్మన్ని నియమించి, ఒక మంచి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని నియమించి Tirumala పవిత్రతను కాపాడము, అంతేకాకుండా హిందూ భక్తుల మనోభావాలను గౌరవించి హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా Tirumala శాంక్టిటీని మరింత పెంచే విధంగా చర్యలు తీసుకోవాలి. అంతేగాని కులాన్నో లేకపోతే మతాన్నో అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తూ Tirumala పవిత్రతను దెబ్బతీయాలని చూస్తే చంద్రబాబు నాయుడు అటు టీడీపీ లేకపోతే జనసేన ఇప్పుడు ఏ విధంగా కార్నర్ అయిందో మళ్ళీ ఆ విధంగానే కార్నర్ అవ్వాల్సి వస్తుంది. అంటే దేవుడు ఎవరి తప్పుల్ని క్షమించడు, సమయం వచ్చినప్పుడు దేవుడే వాళ్ళని శిక్షిస్తాడనేది అటు జనసేనని కానీ అటు టీడీపీని కానీ చూస్తే ఇవాళ క్లియర్గా అర్థమవుతుంది. Tirupathi లో ఇంత జరిగినా కూడా Tirupathi బీజేపీ నాయకుడు భానుప్రకాష్ రెడ్డి ఎక్కడున్నాడో ఇంతవరకు కనీస స్పందన కూడా లేదు. ఎందుకంటే ప్రతి విషయంలో గొంతు చించుకొని మాట్లాడే భానుప్రకాష్ రెడ్డి నిన్నటి నుండి ఇంతవరకు కనీస స్టేట్మెంట్ కూడా ఇవ్వడం లేదు. ఎందుకంటే బీజేపీ నాయకులంతా మేము హిందువుల పక్షాన ఉన్నామని చెప్తూ ఇంతవరకు కనీసం ఈ దుర్ఘటనని ఖండించడం కానీ లేకపోతే Tirumala లో జరుగుతున్నటువంటి తప్పులను గొంతెత్తి ప్రశ్నించడం కానీ చేయడం లేదు. అంటే బీజేపీ నాయకులు కూడా Andhra Pradesh లో కేవలం అధికారాన్ని అనుభవిస్తూ పదవులను పొందడానికే నిశ్చయించినట్టుగా క్లియర్గా అర్థమవుతుంది. ఈ వైకుంఠ ఏకాదశి సందర్భాన్ని పురస్కరించుకొని పెద్ద ఎత్తున టోకన్లని డిస్ట్రిబ్యూట్ చేసే కార్యక్రమానికి పోలీసులను కూడా సరిగ్గా వినియోగించుకోలేదనేది కూడా ఆరోపణలు వస్తున్నాయి. ఎందుకంటే పోయిన 3-4 రోజుల కింద చంద్రబాబు నాయుడు కుప్పంలో పర్యటించారు. ఆ పర్యటన సందర్భంగా Tirupathi నుంచి పెద్ద ఎత్తున పోలీసులు ఆ కార్యక్రమానికి డిప్యూట్ అయ్యారు. చంద్రబాబు నాయుడు పర్యటన నిమిత్తం కుప్పానికి వెళ్ళినటువంటి పోలీసులు రెస్ట్లో ఉండటము, ఇక్కడ సరైనటువంటి సంఖ్యలో పోలీసులు లేకపోవడం వల్ల కూడా ఇక్కడ భద్రతా రాహిత్యం అనేది కనిపించింది. దానివల్లే ఇక్కడ తొక్కిసలాట జరిగింది. అంటే నాయకులు ఎక్కడికి వెళ్తే అక్కడికి పోలీసులు డిప్యూట్ చేయటము, ఏదైనా సంఘటన జరిగితే ఆ రోజు మాట్లాడడం అనేది చాలా కామన్గా మారిపోయింది. అంతేకాకుండా ఎల్లో మీడియా ఇప్పటికి కూడా Jagan వల్లే జరిగింది, Jagan చేసిన తప్పుల వల్లే ఈ దుర్ఘటన జరిగింది అని చెప్పి ప్రజలను ఇప్పటికి కూడా మభ్యపెట్టి మసిపూసి మారేడుకాయ చేయాలనుకుంటున్నారు. ఇది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పటికీ ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా 7-8 నెలలు గడుస్తున్నా కూడా ఇప్పటికి కూడా ప్రతిదానికి Jagan Jagan అనడం అనేది సరైనటువంటి చర్య కాదు. ఇప్పటికి ప్రభుత్వం ఏర్పడి దాదాపు 7 నుంచి 8 నెలలు అవుతుంది. 8 నెలల కాలంలో ఇప్పటికి కూడా చంద్రబాబు నాయుడు గారికి TTD పైన పట్టు రాలేదంటే నిజంగా హాస్యాస్పదం. దీన్ని పాలు తాగే పిల్లలు కూడా నమ్మరు. కాబట్టి తప్పు ఏదైనా జరిగినప్పుడు హుందాగా దాన్ని అంగీకరించడం, దాన్ని సర్దిద్దుకోవడానికి ప్రయత్నించాలి. కానీ తప్పు ఎవరో చేశారు, దానివల్ల ఇప్పుడు జరిగింది అంటే మరి మీరేం చేస్తున్నట్టు, ఎక్కడ గాడిదలు కాస్తున్నట్టు.